హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకో ఈరోజైతే తోటలో పోయి తిందాం అనుకుంటున్నాం. పొద్దుగాల అన్నం అయితే తినబుద్ధి అయితే లేదు. చాయ్ తాగినాం కదా, చాయ్ తాగితే అస్సలు ఆకలి కాదు. ఇంకో తోటలో పోయి అయితే తిందామని టిఫిన్ అయితే పెట్టుకుంటున్నా నేను. ఈరోజైతే మాది పప్పు చిక్కుడుకాయ కూర. నేనైతే చిక్కుడుకాయ కూర పెడుతున్నా. ప్లాస్టిక్ డబ్బాలు వాడొద్దు కానీ ఆల్రెడీ ఇంకో టిఫిన్లా పప్పు పోసినాం, అందుకే నేను చిక్కుడుకాయ కూర పెడుతున్నా. తోటలో పోయే తింటాం ఈరోజు అయితే. రోజు చేసే పని అదే. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం, పనికైతే పోతున్నాం. ఇంటికాడ ఉంటే అస్సలు ఉండబుద్ధి కాదు. రోజు పనికి పోయేటోళ్ళము ఇంటికాడ ఉందామంటే ఉండబుద్ధి కాదు. మనం కూలి దొరికినప్పుడు పోవాలి, కూలికి అయితేనేమో దొరికినప్పుడు పోవాలి, దొరికినప్పుడు ఇంటికాడ ఉండొచ్చు అనుకుంటాం కదా. ఈ పని అయితే.